నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నర్మదా పుష్కరాలు వస్తున్నాయి అంటే దాని అర్థం గురువు మారుతున్నారు అని మే ఒకటో తారీఖు గురువు వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి సంవత్సరం కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి ద్వాదశ రాశులకి కూడా ఇచ్చేటటువంటి ఫలితాల గురించి ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అయ్యో తప్పకుండా గురుడు ఒక అంటే సంక్రమణం అనేటువంటిది కొన్ని గ్రహాలకి మాత్రమే చెప్పారు ఉదాహరణకి రవి మార్పు ఉందనుకోండి మేషం కర్కాటకం లేకపోతే తుల లేకపోతే మకరం ఈ సంక్రమణాలకి ప్రాధాన్యత ఎక్కువ కర్కాటక సంక్రమణం దక్షిణాయనం మకర సంక్రమణం ఉత్తరాయణం అలాగే తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీక మాసం మేష సంక్రమణంలో ఉన్నప్పుడు వైశాఖ మాసం చాలా ప్రాశస్యమైనటువంటి రోజులు అలాగే మకరంలో ఉన్నప్పుడు కూడా ఈ కావేరీ నదిలో స్నానం చేయమంటారు మరలా అటువంటి ప్రాశస్యం కలిగిందే గురుడి యొక్క మార్పు మేష మేషరాశి నుండి వదిలిపెట్టి కృత్తిక నక్షత్రం రెండో పాదమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు గురుడు మార్పు అనేటువంటిది చాలా ముఖ్యం ఎందుకంటే ఈ దేవగురు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నది అనేటువంటి దానికి ప్రాముఖ్యత వస్తుంది ఎలా అనుసంధానం అయ్యింది అంటే పూర్వపు కాలం ఋషులు ఏం చేశారంటే ఏ ఏ నదిలో ఎప్పుడప్పుడు శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని పసిగట్టి అది ఒక గ్రహం మార్పు ద్వారా కలుగుతుంది అనేటువంటి దానికి అనుసంధానం చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు తులారాశిలో రవి ఉన్నప్పుడు కావేని నదిలో చేసినటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ ఆ శక్తి అంతా ఆ నదిలో ఉంటుంది అలాగే మకర సంక్రమణం జరిగినప్పుడు ప్రయాగలో చేసేటువంటి స్నానానికి ప్రాశస్తి ఉంటుంది అలా ఒక్కొక్క కాలానికి సంబంధించినటువంటి రహస్యాన్ని వాళ్ళు గ్రహానికి ముడిపెట్టి చెప్పారు ఇప్పుడు గురుడు ఉన్నారు యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు ఆయన చాలా కారకత్వాలు ఇస్తారు గురుడు జాతకంలో బాగా లేకపోతే నీచని పొంది ఉంటే అసలు సంతానమే కలగదు అని సో ఒక్కొక్కళ్ళ జాతకంలో గురుడు నీచపడి ఉన్నా గురుడు ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నా సంతానం అనేటువంటిది కూడా అవుతుంది నర్మదా నదికి ఒక శక్తి వస్తుంది ఎప్పుడు ఒకటవ తారీఖు నాడు మధ్యాహ్నం ఒంటి గంట సరిగ్గా ఒంటి గంటకి ఆయన వృషభ రాశిలోకి అనగా కృత్తిక రెండో పాదంలోకి వెళుతున్నప్పుడు ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ నర్మదా నదిలో స్నానం చేస్తారు ఆ స్నానం చేయడం అంటే అంటే ఎందుకు చెప్పారంటే ఆ విషయాన్ని ఆ నదికి ఆ శక్తి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది సో ఎప్పుడైతే ఆ పుష్కరుడు ప్రవేశించినటువంటి టైం నుండి మనం స్నానం చేస్తామో పన్నెండు రోజుల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ పన్నెండు రోజుల పాటు ఆ నదికి ఒక సం ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది అందులోను అఘమర్షణ స్నానం అనేటువంటిది చెప్పారు అనగా ఏదైనా ఒక నదికి గాని పుణ్య నదికి గాని పుష్కరానికి గాని వెళ్ళినప్పుడు సంకల్ప పూర్వకంగా స్నానం చేయాలి సంకల్పం చెప్పుకోకుండా చేస్తే అది మలమర్షణ స్నానం అవుతుంది అంటే శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే అవుతుంది కానీ అఘమర్షణ ఉండదు ఎలా సంకల్పం చెప్పుకోవాలి ఉదాహరణకి మన అక్కడికి వెళ్ళినప్పుడు మన జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి ఏదైతే ఉంటుందో ఆ సంకల్ప పూర్వకంగా చెప్పాలి అలాగే మనం ఇప్పుడు ఏం చెప్తాం మేము గోదావరి జిల్లాలో ఉంటే మేరోహ దక్షిణ దిగ్బాగే శ్రీశైలస్ ఈశాన్య ప్రదేశే అంట అలాగే ఆ సంకల్పం చెప్పుకోవాలి అలా ఏదైనా ఒక బ్రాహ్మణ అక్కడ లోకల్ గా ఉండేటువంటి వారిని వాళ్ళు చక్కగా జరుగుతుంది శాస్త్రోప్తంగా అఘమర్షణము అన్నారు అంటే పాపాలని పోగొట్టేటువంటి స్నానము అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళ వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నా ఉందా ఉంటుంది ఏదైనా మంత్రపూర్వకంగా చేయొచ్చు గంగే కృష్ణ గోదావరి మనం చెప్తాం లేదా అక్కడికి వెళ్లిన శక్తివంతులు ఎవరైతే ఉంటారో వారు చాలా మంది ఇప్పుడు సహాయం చేసే ప్రవృత్తి వాళ్ళు ఆ నీళ్లు పోసుకోవచ్చు సంకల్పం చెప్పుకోవచ్చు ఏదైనా ఆ నీళ్లకి పన్నెండు రోజులు ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో అయినా సరే చేయొచ్చు అద్భుతం ఇది పుష్కరానికి సంబంధించినటువంటి అంశం అయితే మరి గురువు మారుతున్నారు కాబట్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు సంవత్సరం కాలం పాటు మరి ఏమైనా వక్ర గతి ఏమైనా ఉందా ఆయనకి ఇత్యాది విషయాలు అలాగే ద్వాదశ రాసులకు కూడా మరి ఆయన మార్పు వల్ల వచ్చేటటువంటి లాభాలు కావచ్చు నష్టాలు కావచ్చు అయితే హ్యాపీయే కానీ నష్టాలు అయితేనే కదా మరి ఏం చేసుకోవాలండి ఆయన అనుగ్రహం కావాలి అని పరితపించే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఒక్కసారి వాటి గురించి ఇప్పుడు వివరంగా మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారండి గురువు గారు ఈ సంవత్సరం కూడా గురువు పన్నెండవ స్థానంలో ఉండడం అనేది అది అదృష్టమో దురదృష్టమో మనం చెప్పలేము ఎందుకంటే గురుడు అర్ధశుభుడు పన్నెండవ స్థానంలో వ్యయము ఆ పేరులోనే ఉంది ఖర్చు శుభములో వ్యయశ్చేవ ప్రాణ విక్రయ దూషణం చ దారిద్ర్యం అన్నారు అనగా పన్నెండవ స్థానానికి వ్యయం అనేటువంటిది పేరు ఇంకోటి ఏంటంటే మనం సుఖంగా పడుకోవాలంటే పన్నెండవ స్థానం బాగుండాలి అలాగే మన జీవితంలో లగ్నాత్ పన్నెండవ భావంలో మంచి గ్రహస్థితి ఉంటే వాడు జీవితం మంచి ఉత్తమ గతులకు వెళ్తుంది అందుకని చాలా మంది ఏమనుకుంటారు కేతు పన్నెండులో ఉంటే మోక్షం వస్తుంది అనుకుంటారు చాలా మందిలో ఉండే అపోహ పాపగ్రహం కదా కానీ కేతు మోక్షకారకుడు కదా పన్నెండో ఇంట్లో ఉంటే మోక్షాన్ని ఇస్తాడు అనుకుంటారు కానీ కాన్సెప్ట్ మొత్తం వేరు ఇక్కడ గురువు కూడా పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు శుభములో వ్యయస్ అంటే ఈ జీవితంలో ఈ పన్నెండవ స్థానంలో సంచారం చేసేటంత వరకు కూడా ఈ సంవత్సర కాలం అంతా ఖర్చే అది ఏ ఖర్చు పిల్ల పెళ్లి చేయడము లేదా ఫంక్షన్ చేయడము బర్త్డేలు చేయడము లేదా మీకు ఏదైనా పది రూపాయలు పెరిగి ఉద్యోగం వస్తే వెయ్యి రూపాయలు పెట్టి పార్టీ ఇవ్వడము ఇలా అనవసరమైన ఖర్చు ఎక్కువ ఉంటుంది అందులో ఆనందం ఉంటుంది మళ్ళీ అదే అక్కడే వచ్చింది మంచిగా చేయడం మనకే అర్థం కాదు అలాగే ఏదైనా ఒక చోటకి ట్రాన్స్ఫర్ అవ్వడం అది మీకు నచ్చిందైనా నచ్చకపోయినా ట్రాన్స్ఫర్ అవుతుంది అలాగే స్థాన అన్నాడు అంటే ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళడం లేదా ఉన్న ఉద్యోగాన్ని మార్చుకుని వేరే ఉద్యోగానికి వెళ్ళడం దాంట్లో గా కష్టం ఉంటుంది ఒక ఉద్యోగం మారినప్పుడు ఇప్పుడు ఇంత సక్సెస్ఫుల్ గా సెటిల్ అయిపోయిన ప్రాంతాన్ని వదిలిపెట్టేసినప్పుడు ఆటోమేటిక్ గా ఇబ్బంది పడతారు కానీ అందులో డబ్బు ఎక్కువ వస్తుంది సో ఇలా పాజిటివ్ నెగిటివ్ రెండు కలిపి ఉంటాయి అందుకని అర్ధశుభుడు గురుడు ఈ వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఎక్కువగా ఖర్చు పెడతారు శక్తిని మించి ఖర్చు పెడతారు పది రూపాయల ఆదాయం వస్తే వంద రూపాయలు ఖర్చు పెడతారు ఆ ఖర్చు పెట్టిందంటే ఎలాంటిది వెయ్యి రూపాయలు ఏదైనా ఒక సెల్ ఫోన్ కొనుక్కోవడం అది స్తోమతకి మించి ఏదైనా ఒక బ్రాండెడ్ వస్తువు కొనుక్కోవాలండ లేదు ఒక ఇల్లు కొనుక్కొని అప్పు చేసి ఇల్లు కొనడం అప్పు చేసి బంగారం కొనడం అప్పు చేసి పెళ్లి చేయడం లేదా అప్పు చేసి వెహికల్ కొనుక్కోవడం ఇలా ఏదైనా సరే ఒక లగ్జరీ జీవితంలోకి వస్తుంది కానీ దాని వెనకాల ఇంత అప్పు ఉంటుంది అంత ఖర్చు చేయిస్తారు ఈ మానసిక అశాంతి ఉంటుంది అలానే వాడు ఆ కార్లో దిరక మాండ రెండు ఉంటాయి అలా మిశ్రమమైనటువంటి ప్రభావం ఉంటుంది అంతేగాక నిద్ర పాడు చేస్తారు గురుడు పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువసేపు నిద్రపోరు వరకు డే షిఫ్ట్ లో పని చేసిన వాడు నైట్ షిఫ్ట్ లో పని చేయాల్సి వస్తుంది అప్పటి వరకు నైట్ షిఫ్ట్ లో ఉన్నవాడు డే షిఫ్ట్ కు వస్తాడు సో ఎప్పుడైతే అలాగే స్థాన చలనాన్ని కలిగిస్తాడు ఇప్పటి వరకు ఇక్కడ వాళ్ళకి పగలు అక్కడ రాత్రి కాబట్టి ఇతన్ని విదేశాలకి పంపిస్తాడు సో ఇందులో మంచా చెడ అనేటువంటిది పక్కన పెడితే ఇవన్నీ రిజల్ట్ వస్తాయి సో ఇందులో విదేశీయానం చేయాలి అక్కడ చదువుకోవాలి అక్కడ ఉద్యోగం చేయాలనుకునేటువంటి వాళ్ళకి అక్కడ అవకాశం వస్తుంది అక్కడ వాళ్ళు ఇక్కడికి రావడానికి అవకాశం వస్తుంది కానీ ఖచ్చితమైన ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది సో ఇలా ఏదైనా ఒక విషయం జరిగితే జీవితంలో అందులో మంచి చెడు రెండిటి మిశ్రమాన్ని ఇచ్చేటువంటి ఏకైక స్థానం వ్యయం శుభమూలకంగా డబ్బు ఖర్చు పెట్టడం అలాగే శరీరం కష్టపడ్డా డబ్బులు వస్తాయి ఇది వరకు ఎనిమిది గంటలే పనిచేస్తే ఇప్పుడు పన్నెండు గంటలు పనిచేస్తాడు కానీ ఇది వరకు పది రూపాయలు వస్తే ఇప్పుడు వంద రూపాయలు వస్తాయి ఆ డబ్బు చూడగానే ఈ శారీరక శ్రమ మర్చిపోతాడు అలాగే నిద్రపోతున్నప్పుడు కూడా ఈ గురుడు వ్యయంలో ఉన్నప్పుడు రకరకాలైనటువంటి కలలు వస్తూ ఉంటాయి అలాగే మానసికమైన ఆందోళన దాంట్లో మనం భయపడవలసింది ఏమి లేకపోయినా ఆందోళన చెందుతూ ఉంటాడు ఇవన్నీ కూడా సహజమైనటువంటి స్వభావము కాబట్టి గురుడు వ్యయంలో ఉన్నప్పుడు భయపడాల్సిన పని లేదు అని మనం ఆనందించాల్సింది కూడా ఏముండదు రెండు బ్యాలెన్స్ చేస్తారు చాలా విచిత్రమైనటువంటి స్థానం వ్యయం ఇది మిథున రాశి వారు అనుభవిస్తారు అయితే వీరికి ఒక మంచి విషయం ఏంటంటే దశమ కేంద్రంలో రాహు చాలా గొప్ప యోగాన్ని ఇస్తున్నారు అందువల్ల గురుడు అర్ధశుభుడైన రాహు పూర్ణంగా ఉన్నారు కాబట్టి ఆ ఫలితాలు ఈ ఫలితాలు కలిపి వీళ్ళకి పాజిటివ్ గానే వస్తాయి ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇక్కడ చదువుకో అక్కడికి వెళ్ళి చదువుకోవడం ఉద్యోగం చేయడం వేరే దేశానికి లేదా ఇక్కడ ఏదైనా ఉద్యోగం మారడం వ్యాపారం మారడం ఇవన్నీ అయినప్పటికీ ఎలాంటి ఆరాధన చేసుకోవాలండి ఈ సగం చెడు ఫలితాలను తగ్గించుకోవడానికి ప్రత్యేకించి నెలలో మొదటి గురువారం నాడు కేజింపావు శనగలు దానం చేయాలి ఆడవారు అయితే చక్కగా గడప గౌరీ నోమ్ అని చెప్పి ఉంటుంది ప్రతి శుక్రవారం నాడు గడపకి పసుపు రాసి కుంకం పొట్లు పెట్టి ఎవరైనా ముత్తైదువులకు వాయిదా వాయినం ఇస్తూ ఉండడం వాళ్ళకి తాంబూలం పెట్టి అరటిపళ్ళు ప్రత్యేకించి గురుబలం లేనటువంటి వాళ్ళు ఈ అరటిపళ్ళు తీసుకెళ్లి ఎవరికైనా దానం చేయాలి అలానే ఆవులకి అరటిపళ్ళు పెట్టకూడదు అజీర్తి చేసి అవి చచ్చిపోతాయి ఆ అందువల్ల ఆ ఆవుకి పాపాన్ని ఇప్పుడు ఎందుకంటే చాలా మా ఊర్లో ఆవు మావే అలా ఇదే ఎవడో వచ్చేదో గ్రహాలు బాలేదు దానికి ఏదో పెడుతూ ఉండడం ఏదో పెడితే అది ఆవు తినలేదు మన బాధలు దానికి ఆపాదించడం ఇంకొకళ్ళకి ఎవరికైనా పెడితే మంచిది కదా అందుకని ఈ పళ్ళు దానం చేయడం పసుపు రంగులో ఉండే స్వీట్లు దానం చేయడం ఇలా ఎక్కువ దానం చేస్తే గురుబలం పెరుగుతుంది ప్రత్యేకించి స్తోత్ర పారాయణ గురుడికి క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతినిత్యం గురుకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ గురుపాదుకా స్తోత్రం అనే ఒకటి ఉంటుంది ఉన్నా చాలా చాలా చక్కగా వివరించారు చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తూ ఆ గురువు యొక్క ఆరాధనని ప్రత్యేకంగా చేసుకుంటూ ఈ మిథున రాశి వారు ఈ సంవత్సరాన్ని కూడా చాలా పీస్ఫుల్ గా గడిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్